ఇన్వెస్టిగేషన్ అని చెప్పి విహారిని పో పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్తారు. ఇక విహారి కూర్చొని ఉంటే ఇంతలో సిఐ వస్తాడు. ఎస్ఐకి సైగ చేస్తూ ఉంటాడు విహారిని ఎన్కౌంటర్ చేసేద్దామా అని. ఇక దాంతో కానిస్టేబుల్స్ విహారి దగ్గరికి వెళ్ళి ర్యాష్గా బిహేవ్ చేస్తూ ఉంటారు. లేవయ్యా లే రా అని విహారిని లాక్కొని వెళ్ళి సెల్లో వేసేస్తారు. ఇదేంటి సార్, నాతో మాట్లాడాలి ఇన్వెస్టిగేషన్ అని చెప్పి తీసుకొచ్చి నన్ను ఇలా సెల్లో వేశారు అని విహారి అడుగుతూ ఉంటాడు. ఇక్కడికి వచ్చిన తర్వాత మేము ప్రశ్నలు వేయాలి, నువ్వు సమాధానం చెప్పాలి, అంతవరకే. అలా కాదు నేను ప్రశ్నలు వేస్తాను మీరు సమాధానం చెప్పాలి అంటే మా చేతుల్లో ఎన్కౌంటర్ అయిపోతావు అని ఎస్ఐ చెప్తూ ఉంటాడు. ఏంటి సార్ ఏం మాట్లాడుతున్నారు, ఎఫ్ఐఆర్ కూడా కనీసం లేకుండా నాలాంటి బిజినెస్ మ్యాన్ని అరెస్టు చేయడమే తప్పు, నన్ను సెల్లో వేసి రూడ్గా బిహేవ్ చేస్తోంది కాకుండా ఎన్కౌంటర్ చేస్తానని బెదిరిస్తారా అని విహారీ అంటూ ఉంటాడు. ఏ ఏంటయ్యా ఎక్కువ మాట్లాడుతున్నావు అని ఎస్ఐ విహారిని అంటూ ఉంటాడు. మీరు కరెక్ట్గా ఉంటే నేను కూడా కరెక్ట్గా మీకు రెస్పెక్ట్ ఇస్తాను సార్ అని విహారీ అంటూ ఉంటాడు. ఏ మాకు కరెక్ట్గా ఉండడం తెలీదా, నువ్వు మాకు రెస్పెక్ట్ ఇవ్వవా, అయితే మేమేంటో కాసేపట్లో నీకు చూపిస్తాము అని ఎస్ఐ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక విహారీ ఆలోచిస్తూ ఉంటాడు, ఇదేంటి వీళ్ళు ఇలా చేస్తున్నారు, కావాలనే ఏమైనా చేస్తున్నారా ఏంటి అని విహారీ ఆలోచిస్తూ ఉంటాడు. మరోవైపు యమున కళ్ళు తిరిగి పడిపోవడంతో లక్ష్మీ వసుధ ఇద్దరు కూడా యమునని లోపలికి తీసుకెళ్ళి పడుకోబెడతారు. ఇక లక్ష్మి ట్యాబ్లెట్ తీసుకొచ్చి యమునమ్మ ఈ ట్యాబ్లెట్ వేసుకోండి అని చెప్తూ ఉంటుంది. యమున ట్యాబ్లెట్ వేసుకుంటుంది. కాసేపు రెస్ట్ తీసుకోండి యమునమ్మ, విహారీ గారికి ఏమవ్వదు, విహారీ గారు తిరిగి కాసేపట్లో ఇంటికి వచ్చేస్తారు అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. నాకు భయంగా ఉంది లక్ష్మి, నా విహారీ నా విహారీ అని యమున ఏడుస్తూ ఉంటుంది. వదిన నువ్వు అనవసరంగా కంగారు పడి ఆరోగ్యం పాడు చేసుకోకు, విహారితో మాట్లాడి పోలీసు వాళ్ళు పంపించేస్తారు వదిన అని వసుధ చెప్తూ ఉంటుంది. ఇక లక్ష్మి ఆలోచిస్తూ బయటికి వస్తుంది. విహారీ బాబు తప్పు లేకుండా ఎఫ్ఐఆర్ లేకుండా అసలు విహారీ బాబుని ఎలా అరెస్టు చేస్తారు? విహారీ బాబు పెద్ద బిజినెస్ మ్యాన్ ని అరెస్ట్ చేయాలంటే ఎన్నో రూల్స్ రెగ్యులేషన్స్ ఉంటాయి కదా, అవన్నీ పాటించకుండా విహారీ బాబుని పోలీస్ వాళ్ళు ఎందుకు అరెస్ట్ చేసి ఉంటారు? నిజంగానే ఇన్వెస్టిగేషన్ అయినా లేకపోతే విహారీ బాబుని జైల్లో వేసేస్తారా అని కనక మహాలక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మరోవైపు సహస్ర టెన్షన్ పడుతూ ఉంటుంది. అమ్మ ఏదో ఒకటి చెయ్యమ్మా, బావని పోలీసు వాళ్ళు ఏమైనా చేస్తారేమో అని సహస్ర అంటూ ఉంటే, నువ్వు టెన్షన్ పడకు బేబీ, విహారికి ఏం కాదు, విహారీ సేఫ్గా వస్తాడు, ఇన్వెస్టిగేషన్ కోసమే అని పోలీసు వాళ్ళు చెప్పారు కదా అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది. మరోవైపు అంబిక ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. అంబిక టెన్షన్ పడుతూ రూమ్లోకి వెళ్తుంది. అంబికమ్మ ఏంటి ఇంత టెన్షన్ పడుతుంది, ఫోన్ రాగానే పక్కకెందుకు వెళ్తుంది, ఏంటో తెలుసుకోవాలి అని లక్ష్మి మనసులో అనుకుని అంబికను ఫాలో అవుతూ చాటుగా ఉండి అంబిక మాటలన్నీ వింటూ ఉంటుంది.
చెప్పండి సిఐ గారు, ఏంటి ఇలా ఫోన్ చేశారు అని అంబిక ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. సిఐ గారా? అంబికమ్మతో సిఐ గారు ఫోన్లో ఎందుకు మాట్లాడుతున్నాడు అని లక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. మేడం, ఆ విహారీ మామూలోడు కాదు. ఆ విహారీ చాలా ఎక్కువగా మాట్లాడుతున్నాడు. రూల్స్ అంటున్నాడు, రెగ్యులేషన్స్ అంటున్నాడు, ఎఫ్ఐఆర్ అంటున్నాడు, ఏవేవో క్వశ్చన్స్ అన్నీ వేసి మమ్మల్ని టెన్షన్ పెడుతున్నాడు అని సిఐ చెప్తూ ఉంటాడు. మీరు ఏం చేస్తారో నాకు తెలీదు, ఆ విహారీ తిరిగి ఇంటికి రాకూడదు, సెల్లోనే ఎన్కౌంటర్ అయిపోవాలి అని అంబిక చెప్తూ ఉంటుంది. ఆ మాటలను లక్ష్మి వింటుంది. విహారీ బాబుని సెల్లోనే ఎన్కౌంటర్ చేయమంటుందా అని ఆలో అసలు ఇలాంటి మనుషులు కూడా ఉంటారా అని లక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఏంటి సిఐ గారు ఏం మాట్లాడట్లేదు అని అంబిక అడుగుతూ ఉంటే, మేడం అది సెల్లో ఎన్కౌంటర్ చేస్తే ఏమైనా సమస్యలు వస్తాయేమో, మా ఉద్యోగాలు పోతాయేమో అని సిఐ అంటూ ఉంటే, మీకెందుకు, మీ ఉద్యోగాలకి ఎటువంటి ప్రాబ్లం లేకుండా నేను చూసుకుంటాను కదా, మీ అకౌంట్స్కి రావాల్సిన డబ్బులు నేను పంపిస్తాను, మీరు ఏం చేస్తారో నాకు తెలీదు, విహారీ తిరిగి ఇంటికి మాత్రం రాకూడదు, విహారీ డెడ్ బాడీ మాత్రమే రావాలి అని అంబిక చెప్తూ ఉంటుంది. ఆ మాటలను లక్ష్మి విని ఒక్కసారిగా షాక్ అవుతుంది. విహారీ బాబు అరెస్ట్ అవ్వడానికి కారణం అంబికమ్మన, ఏదో ఒకటి చేసి విహారీ బాబుని కాపాడాలి అని లక్ష్మి మనసులో అనుకుని అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటుంది. మరోవైపు అంబిక ఫోన్లో సిఐతో ఇలా చెప్తూ ఉంటుంది. నేను చెప్పింది గుర్తుంది కదా, విహారీ తిరిగి ఇంటికి రాకూడదు, మీరు ఎన్కౌంటర్ చేస్తారో మరేం చేస్తారో నాకైతే తెలీదు అని అంబిక చెప్తూ ఉంటే, ఓకే మేడం, మేము చేయాల్సింది మేము చేస్తాము, బట్ మీరు మా అకౌంట్కి మా డబ్బులు చే పంపించండి, రెడీ చేయండి అని సిఐ చెప్పడంతో ఓకే సిఐ గారు అని అంబిక ఫోన్ కట్ చేస్తుంది. ఇక మరోవైపు లక్ష్మి టెన్షన్ పడుతూ పరిగెత్తుకుంటూ ఆటో దగ్గరకు వెళ్తుంది. త్రీ టౌన్ స్టేషన్కి వెళ్ళాలి అని ఆటో డ్రైవర్కి చెప్పడంతో ఎక్కండి మేడం అని ఆటో డ్రైవర్ అంటూ ఉంటాడు. ఇక మరోవైపు విహారిని సెల్లో పెట్టి కానిస్టేబుల్స్, ఎస్ఐ, సిఐ ముగ్గురు కలిసి విహారీ దగ్గరకు వెళ్తారు. ఏంటి సార్ ఇన్వెస్టిగేషన్ మాట్లాడాలని చెప్పి నన్ను తీసుకొచ్చి సెల్లో పెట్టారు, నాలాంటి విహారిని కానిస్టేబుల్స్ చేతులు గట్టిగా పట్టుకుంటారు. అప్పుడు సిఐ లాఠీ తీసుకొని విహారిని కుల్ కొడుతూ ఉంటాడు. ఏ తప్పు చేయని నన్ను ఇలా కుళ్ళబొడు ఇలా కొడుతున్నారు అని డిపార్ట్మెంట్లో ఉండటం వల్లే పోలీస్ వ్యవస్థకే చెడ్డ పేరు వస్తుంది. పోలీస్ యూనిఫామ్ వేసుకొని చెడ్డ పనులు చేసే కన్నా పోలీస్ యూనిఫామ్ తీసి అడుక్కు తినడం బెటర్. అలా చేస్తే గౌరవమైనా ఉంటుందిరా అని విహారీ సిఐని అనడంతో సిఐకి కోపం వచ్చి గన్ తీసుకుని విహారికి పాయింట్ బ్లాంక్లో పెట్టేస్తాడు. ఏంటి సిఐ గారు, నేనేమైనా మామూలు మనిషిని అనుకుంటున్నారా? నన్ను బెదిరిద్దామనుకుంటున్నారా? మీరు గన్ను తీసి నా పాయింట్ బ్లాంక్లో పెట్టగానే నేను భయపడిపోయి బెదిరిపోయి మీకు క్షమాపణ చెప్పేస్తా అనుకుంటున్నారా? నేను పెద్ద బిజినెస్ మ్యాన్ని, ఈ సిటీలోనే నెంబర్ వన్ బిజినెస్ మ్యాన్ని. అలాంటి నన్ను చంపేయడం అంత ఈజీ అనుకుంటున్నారా? నేను ఎన్కౌంటర్ అయితే మీరు ఎంతమందికి సమాధానాలు చెప్పాల్సి ఉంటుందో తెలుసా? మీ ఉద్యోగం ఊడిపోతుంది అని విహారీ అంటూ ఉంటాడు. ఏంట్రా మమ్మల్ని బెదిరిస్తున్నావా అని సిఐ అంటూ ఉంటాడు. బెదిరిస్తున్నానా, జరిగేది చెప్తున్నానా? ఎన్కౌంటర్ చేసి చూడండి, లేకపోతే మీ పై ఆఫీసర్స్కి అడిగి చూడండి, నిజమేంటో మీకే తెలుస్తుంది అని విహారీ అంటాడు. ఇక సిఐ టెన్షన్ పడుతూ బయటికి వచ్చి అంబికకు ఫోన్ చేస్తాడు. మేడం, ఆ విహారీ బాగా గట్స్ ఉన్నాడు మేడం, వాడు మమ్మల్ని ఇలా బెదిరిస్తున్నాడు అని సిఐ చెప్తూ ఉంటే, మీ ఉద్యోగాలకి ఎలాంటి ఆపద రాకుండా నేను చూసుకుంటాను, ఇంకా అంతగా మీకు పెద్ద పోస్ట్ కూడా ఇప్పిస్తాను, ఆ విహారీని అర్జెంటుగా ఎన్కౌంటర్ చేయండి అని అంబిక చెప్పడంతో ఓకే మేడం ఇప్పుడే ఎన్కౌంటర్ చేసేస్తాము అని సిఐ మళ్ళీ విహారీ ఉన్న సెల్లోకి వెళ్తాడు. ఇక మరోవైపు లక్ష్మి కూడా జైలుకు వస్తుంది. లక్ష్మిని చూసి లేడీ కానిస్టేబుల్స్ లక్ష్మి దగ్గరికి వెళ్ళి ఎవరు కావాలమ్మా ఇలా వచ్చావు అని అడుగుతూ ఉంటారు. విహారీ గారిని అరెస్ట్ అరెస్ట్ చేసి ఇక్కడికే తీసుకొచ్చారు, లోపల సీక్రెట్గా దాచిపెట్టారు అని లక్ష్మి చెప్తూ ఉంటే, ఆ పేరుతో ఇక్కడ ఎవరూ లేరమ్మా, ఎవరిని సీక్రెట్గా దాచిపెట్టలేదు అని లేడీ కానిస్టేబుల్స్ చెప్తూ ఉంటే, విహారీ గారు ఇక్కడే ఉన్నారని నా మనసు చెప్తుంది అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఎవరూ లేరమ్మా అని కానిస్టేబుల్స్ చెప్తూ ఉంటే, విహారీ గారిని అన్యాయంగా తీసుకొచ్చారు, ఆయన ఇక్కడే ఉన్నారు విహారీ గారు అని కనక మహాలక్ష్మి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక అప్పుడు విహారీ కనక మహాలక్ష్మి మాట విని కనకం అని మనసులో అనుకొని కనకం అని గట్టిగా అరుస్తాడు. ఆ మాట లక్ష్మికి వినిపిస్తుంది. ఇక విహారీ కనక మహాలక్ష్మిని పిలవడంతో పోలీసులు వెంటనే గన్ షూట్ చేసేస్తారు. ఇక విహారికి బుల్లెట్ తగిలి అక్కడికక్కడే స్పృహ కోల్పోతాడు. ఇక కనక మహాలక్ష్మి విహారీ అని పిలిచిన సౌండ్ ఎక్కడి నుంచి వచ్చిందా అని పరిగెత్తుకుంటూ వచ్చి రక్తపు మడుగులో ఉన్న విహారిని చూసి విహారీ గారు విహారీ గారు అని ఏడుస్తూ ఉంటుంది. ఇక పోలీసు వాళ్ళు ఈ అమ్మాయిని కూడా తీసుకెళ్లి సెల్లో వేయండి అని చెప్పడంతో కానిస్టేబుల్స్ లక్ష్మిని తీసుకెళ్లి సెల్లో వేస్తారు. ఇక వెంటనే సిఐ అంబికాకు ఫోన్ చేస్తాడు. మేడం, ఆ విహారిని షూట్ చేసేసాము, ఆ సమయానికే ఒక అమ్మాయి వచ్చింది విహారిని కాపాడటం కోసం. ఇప్పుడు ఆ అమ్మాయి మా కస్టడీలోనే ఉంది, ఇప్పుడు ఆ అమ్మాయిని ఏం చేయమంటారు? విహారిని ఎన్కౌంటర్ చేసినట్టు ఆ అమ్మాయికి తెలిసిపోయింది అని సిఐ అడుగుతూ ఉంటే, ఆ అమ్మాయి ఎలా ఉంది అని అంబిక అడుగుతూ ఉంటుంది. లంగా ఓణి వేసుకొని ఎర్రగా ఉంది మేడం అని చెప్పి సిఐ పోలికలు చెప్తూ ఉంటే, అది ఖచ్చితంగా లక్ష్మి అయి ఉంటుంది, దాన్ని కూడా ఎన్కౌంటర్ చేసేయండి అని అంబిక చెప్తూ ఉంటుంది. ఓకే మేడం అని సిఐ ఫోన్ పెట్టేస్తాడు.